జై శ్రీరామ్ అన్న. నా పేరు బంటి, నేను లోకల్ బజరంగ్ దళ్ కార్యకర్తనన్న. ఈరోజు మన కట్ట మైసమ్మ టెంపుల్ దగ్గర ఒక ముస్లిం అతను వచ్చి బాత్రూమ్ వెళ్ళడం జరిగింది. దాంతో స్థానికులు స్పందించడం కూడా జరిగింది.
అవమానం.
ఈరోజు మన ఎమ్మెల్యే రాజాసింగ్ గారు మరియు లోకల్ కార్పొరేటర్ గారు ఇక్కడ గుడి దగ్గర రావడం కూడా జరిగింది. మరి ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి స్పందన తీసుకోవట్లేదు. మరి ఆ ముస్లిం అతన్ని ఏమో జైల్లో పెట్టినారు, వాడు ఒక పిచ్చోడు అని అంటున్నారు. కానీ ఇక్కడ వాళ్ళు అంతా టార్గెట్ చేసేది మాత్రం హిందువుల దేవుళ్ళని అన్న. ఈ గుడిలని, ఈ లోకల్ హిందూ లవ్ జిహాద్ అమ్మాయిలని, హిందూ అమ్మాయిలని టార్గెట్ చేసి పెళ్లి చేసుకుంటున్నారు. మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో 2024లో 3,000 కోట్ల రూపాయలు వాళ్ళ రంజాన్కి ఇచ్చింది. మరి 2025లో కూడా 300 crores, 4,000 crores ఇచ్చింది.
4 4.
కానీ హిందువులకి ఇంతవరకు ఏ పని రాలేదన్న. కానీ హిందూ గుళ్ళ నుంచి వచ్చే మనీ మొత్తం తీసుకొని ముస్లింలని, టెర్రరిస్టులని పాకిస్తాన్కి, బంగ్లాదేశ్కి మాత్రం తరలిస్తారు అన్న డబ్బుని. ఇవాళ మన ఎండోన్మెంట్ మినిస్టర్ కొండా సురేఖ గారు కూడా ఎలాంటి స్పందన లేకుండా ఉన్నారన్న. అట్లీస్ట్ కనీసం గుడి దగ్గర వచ్చి విజిట్ చేసింది కూడా లేదు. తను
ఆమె రిజైన్ చేయాలని చెప్పు, రిజైన్ చేయమంటే.
ఆమెతో అవ్వలేదంటే మా హిందూ గుళ్ళని రక్షించలేదంటే మా అది ఎండోమెంట్ నుంచి రిజైన్ చేయమన్నాను అన్న. మా పోస్ట్ మా వాళ్ళు ఎవరన్నా తీసుకొని హిందూ గుళ్ళని కాపాడతారన్న. మీతోని అవ్వకపోతే జరిగిపోండి, కానీ మా గుళ్ళని మేము రక్షించుకుంటాం. మాకు ఆ దమ్ముంది. మేము చట్టాన్ని చేతులకు తీసుకోదని చెప్పి ఆగుతున్నాము. ఒకసారి పోలీసులు జరిగితే మా దమ్మేదో మేము చూపిస్తాం. మేము కాదు, మా శివశక్తులు ఉన్నారు గుడిలో, వాళ్ళు చూపిస్తారు వాళ్ళకి ఏంది పిచ్చితనం, పిచ్చి పిచ్చి ఎట్లా కొడతారు. వాళ్ళ సామాన్లు ఏమన్నా తక్కువైతే కూడా సామాన్లు కూడా పిచ్చేసి పంపిస్తారు అన్న. జై శ్రీరామ్ అన్న, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్.